Team India కే ధమ్కీ ఇచ్చాడు ఇంగ్లాండ్ బౌలర్. నలభై రన్లకే ఆరు వికెట్స్ కూల్చి పడేస్తాం అన్నాడు. అలాంటోడి బౌలింగ్ ని ఊచ కోత కోస్తూ నాలుగు ఓవర్లలో అరవై రన్స్ దంచి పడేసి టీమిండియా పవర్ ఏంటో రుచి చూపించారు. మరోసారి అలాంటి మాటలు మాట్లాడాలంటే గొంతు వణికేలా చేశారు. ఇంకెప్పుడు అలా పొగరుతో మాట్లాడకుండా చేశారు. మరి ఆ సారు వారెవరో కాదు, ఇంగ్లీష్ బౌలర్ Jofra Archer. తను మంచి బౌలరే, వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ స్పీడ్తో బౌలింగ్ కూడా వేస్తాడు. కానీ బాస్, మీరు ఇండియాకి వచ్చి ఇండియా టీంని తక్కువ చేసి మాట్లాడితే మేమే ఊరుకోము. అలాంటిది మా ప్లేయర్స్ ఊరుకుంటారా? అందుకే దూల తీర్చేశారు. రెండు వేల పంతొమ్మిది నుండి ఇండియాలో టీమిండియా ఒక్క టీ ట్వంటీ సిరీస్ కూడా ఓడిపోలేదు. వరుసగా వరుసగా పదహారు టీ ట్వంటీ సిరీస్లు గెలిచింది. అలాంటి టీం గురించి నోటికొచ్చినట్లు మాట్లాడతావా? ఇప్పుడు తిక్క కుదిరిందా సారో? ఈ Jofra Archer first T twenty ఓడిపోయాక టీమిండియా ఏదో లక్కులో గెలిచింది, నెక్స్ట్ మ్యాచ్లో మేం మంచి ఫీల్డింగ్ చేసి నలభై రన్లకే ఆరు వికెట్లు కూల్చేస్తాం అని ప్రగల్భాలు పలికాడు. అవునా, నువ్వు అంత తోపు బలరా? మైక్ ముందున్నా కదా, ఏది చెబితే అది వింటారు కదా అని నోటికేదస్తే అది మాట్లాడొద్దు సారు. ఆ మాటలు మా ప్లేయర్స్ చెవిలో పడ్డట్లున్నాయి. అందుకే పర్టికులర్ గా నీ బౌలింగ్ ని ఉతికి ఆరేశారు. ఎంతలా అంటే దెబ్బకి నీ ఖాతాలో చెత్త రికార్డ్ చేరేంతలా. అవును boss, Jofra Archer T twenty కెరీర్లో ఇదే చెత్త బౌలింగ్ గణాంకాలు. తను వేసిన నాలుగు ఓవర్లలో ఏకంగా అరవై రన్స్ దండుకున్నారు మన బ్యాటర్స్. తను ముందు అలా మాట్లాడకపోయింటే మన వాళ్ళు కొంచెం కనికరించేవారేమో, కానీ ఏదో లక్కులో గెలిచారు. నలభైకే ఆరు వికెట్స్ అంటూ మాట్లాడినందుకు తన బౌలింగ్ లోనే బ్యాండ్ బాజా భారత్ అంటూ బౌండరీల మోత మోగించారు. ముఖ్యంగా Tilak Varma Jofra Archer వేసిన తొమ్మిది బంతుల్లోనే ఏకంగా ముప్పై రన్స్ దంచి పడేశాడు. ఇప్పుడు అర్థమైందా రాజా, టీమిండియాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో? ఇండియాకి వచ్చామా, ఇక్కడ మర్యాదలు స్వీకరించామా, మ్యాచ్లు ఆడామా వెళ్ళామా అన్నట్లుండాలి. అంతేగాని మైక్ ఉంది కదా అని ముచ్చమటలు పట్టించేస్తాం అని మాట్లాడేస్తే మా వాళ్ళు మడ తెట్టేస్తారు. కొంచెం ఆ నోరు జాగ్రత్తమ్మా, సరేనా? ఇది బాస్ అప్డేట్. నచ్చితే వీడియోకి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.